కూడా కలిగించడం అనేది ప్రోత్సాహకంగా వచ్చిన భక్తుడిని ఆసక్తిగా వినడం, వారు ఏదన్నా చెప్పదలుచుకుంటే అది జ్ఞానాంశమైనా వినడం లేదా తాపత్రయమైనా వినడం, వారికి ప్రోత్సహించడం, వారిని వారి యొక్క మనసులో ఉండేటువంటి తీవ్రమైన వేదనని పోగొట్టడం అనేది గమనం. ఇట్లా అంతేకాకుండా ఎవరైనా ఏదైనా సలహాల కోసం వస్తే వారికి చాలా అమూల్యమైనటువంటి తల సలహాలు ఇచ్చి, లేదు అవసరం వస్తే నాలుగు రోజులు ఉండండి, మన మఠంలో కావాల్సినంత భగవంతుడి యొక్క ఉపాసన చేసుకోండి, బలాని చోట అర్చన చేసుకోండి, లేదా అధిష్టానాల దగ్గర జపం చేసుకోండి, లేదా ఈ మంత్రం చేయండి, ఈ శ్లోకం చేయండి అని వారందరికీ కూడా ఉదయం సాయంత్రం కూడా ఈ అనుగ్రహం ఇవ్వడం అనేది ప్రసాదం ప్రధానంగా గమనించవచ్చు. ఉదయం తీర్థం ఇవ్వడం అందరికీ కూడా, ఏ సేవ చేయకపోయినా కూడా అందరికీ కూడా వచ్చిన వారందరికీ కూడా చంద్రమౌళీశ్వర ఆరాధన ద్వారా వచ్చేటువంటి తీర్థప్రసాదాలను అనుగ్రహించడం. ఈ రకంగా శారదాదేవి యొక్క సేవ చేయడానికి వారికి అనుకూలంగా వసతులు ఏర్పాటు చేయడం అనేది ప్రధానంగా గమనించి చెప్పేవారట. అయితే పదే పదే కోరికలే చెప్తుంటే మాత్రం మెత్తగా చెప్పేవారు, కోరికల్ని తగ్గించుకోండి, భగవంతుడిని కోర భగవంతుడిని కోరవలసిన విషయాలు కోరాలి, లౌకిక విషయాలు కోరకూడదని చాలా ఇదిగా చెప్పేవారట. అయితే ఎప్పుడైనా ఎవరైనా ఎంత ఎంత విశ్వాసంతో వస్తారంటే ముహూర్తాల విషయంలో కూడా వస్తారు. పిల్లల ముహూర్తాలు, వివాహాలు, నామకరణోత్సవాలు ఇటువంటివి కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రతి విషయాన్ని కూడా స్వామివారు ఓపికగా విని అనుగ్రహించడం ఉంటుందట. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుంటే స్వామివారికి వస్త్ర సమర్పణ చేసి పాదకానికి ఇచ్చి ఆ తర్వాత ఆ పత్రికలు స్వామివారి స్పర్శ జరిగితే చాలని మొట్టమొదటి శుభలేఖని స్వామివారికి సమర్పించడానికి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఇట్లా ఆస్తికులైనటువంటి భక్తులు మాకు సర్వస్వము స్వామివారే అనేటువంటి సమర్ప సర్వసమర్పణ భావంతో ఎవరైతే వస్తారో వారి విషయంలో చాలా ప్రేమగా, చాలా నిదానంగా, ఎంత పనిలో ఉన్నప్పటికీ కూడా, కార్యవ్యగ్రులైనప్పటికీ కూడా వారి విషయంలో ఆదరణ చూపిస్తారట. గృహస్థులైన వారిని ఆదరించడం, గృహస్థుల్ని ప్రేమగా చూడడం, గృహస్థులకి సలహాలు ఇవ్వడం, ఇళ్ళు అన్ ప్రతి గృహం కూడా ఆనందమయంగా ఉండాలనేటువంటి వారి తపన మనకి మంత్రాక్షతలు ఇచ్చేటప్పుడు మనం ప్రత్యేకంగా గమనించవచ్చు. ఎవరు ఏ సమస్యనైనా వింటారు. కొంతమంది ఏకాంతంగా చెప్పుకోవడానికి కూడా అవకాశం కల్పించేటటువంటి సందర్భాలు కొన్ని ఉంటాయి. ఎందుకంటే పది మందిలో చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి. అటువంటి అవకాశాలు కూడా ఇచ్చి ఆరోగ్య విషయం కానీ, ఐశ్వర్య విషయం కానీ, కుటుంబ సమస్యల విషయం కానీ, సామాజిక సమస్యల విషయం కానీ, ఏదైనా మర్యాదకు సంబంధించిన విషయం కానీ ఉంటే ఆధ్యాత్మిక మారం మార్గం కోరిన వారికి కూడా వారు ఉపదేశం చేయడం అనేది మనం ప్రత్యేకంగా గమనించవచ్చు. అయితే సర్వకాల సర్వావస్థల్లో కూడా శాంతి ప్రియత్వం అనేది స్వామివారు ఎక్కువగా కోరుకుంటారట. కుటుంబాల్లో కానీ సమాజంలో కానీ ఎక్కడైనా సరే శాంతి, విశ్వశాంతిని కాంక్షిస్తూ ఉంటారట. విశ్వశాంతి గురించవే ప్రతివారు కూడా తాపత్రయపడాలని చెప్తారట.
ఎప్పుడైనా ఏదైనా ఎవరైనా ఇంకోరి ద్వారా సమస్య వచ్చిందని చెబితే ఆ సమస్యతో పాటు సమన్వయాన్ని కూడా సూచించేటువంటి ఉదార స్వభావం ఉంది. అంటే అవతల వారు యువతల వారిని కూడా సమయం సమన్వయపరిచి ఆ సమస్య అనేదే లేకుండా చేయడం అనేది, అంటే వైరభావం నుంచి ప్రేమ పొందాలి అనే ఉద్దేశం వారు సూచిస్తూ ఉంటారట. ఎందుకంటే శృంగగిరి క్షేత్రంలో మనం చూస్తాం, కప్ప ప్రసవ వేదన అనుభవిస్తూ ప్రసవానికి తీవ్రంగా వేదన పడుతూ బాధపడుతూ ఒక కప్ప ఉంటే, గర్భవతి అయినటువంటి కప్ప, ఆ సందర్భంలో ఎండ వస్తుంటే ఆ ఎండ రక్షించడానికి, ఎండ నుంచి ఆ ప్రసవ వేదన పొందుతున్నటువంటి కప్పని రక్షించడానికి సర్పము అక్కడ కనబడుతుంది. మనం తుంగా తీరంలో వెళ్ళి చూడొచ్చు ఈ విషయం. తుంగా తీరంలో మెట్ల దగ్గర చిన్నగా ఉంటుంది, ఇది రాతితో తయారు చేసినటువంటి సహజమైనటువంటి చిత్రీకరణ ఉంటుంది. అట్లా జీవకారుణ్యం కలిగినటువంటి చోట వైరభావం ఉండకూడదు అనేటువంటి విషయంలో స్వామివారు భారతీతీర్థ స్వామివారు విశేషంగా భూతదయ విషయంలో, జీవకారుణ్య విషయంలో, శాంతి స్థాపన విషయంలో విశేషంగా చెప్తారట. ఇక ఒక్క ఒక్క నిమిషం కూడా వారు వ్యర్థంగా సమయం పుచ్చడం కానీ వ్యర్థ సమయం కాలక్షేపం చేయడం ఉండదట. వారి దైనందిన జీవితం ఎట్లా ఉంటుందో చూడండి. దీన్ని బట్టి ఆలోచిస్తే ఆ జగద్గురువులు ఎంత ఎంత శ్రమ చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. ఉదయం నాలుగు గంటలకు లేస్తారట, బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తారు. లేచి ప్రాతస్మరణ అనేటువంటి వాళ్ళకు కూడా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ప్రాతస్మరణ పూర్వకంగా అను ఆ తర్వాత స్నానం చేసి ఆ ఎనిమిది గంటల వరకు కూడా అనుష్ఠానం చేస్తారు. వారి స్వీయమైనటువంటి అనుష్ఠానం అంటే ఆశ్రమ ధర్మం ప్రకారం యతీశ్వరులు ఏం చేయాలో అవి చేస్తారు. అది స్వీయ వ్యక్తిగతమైనటువంటి అనుష్ఠానం ఉదయం ఎనిమిది గంటల వరకు చేస్తారట. ఆ తర్వాత గురుపాదుక వందనం చేస్తారు. గురువుగారు స్వయంగా గురువుగారు అక్కడ ఉంటే గురువుగారికి నమస్కరిస్తారు, దండ నమస్కారం. ఆ తర్వాత అక్కడ ఉండే అధిష్టానాలకు వెళ్ళి నమస్కరిస్తారట. ఆ తర్వాత చంద్రమౌళీశ్వర ఆరాధన, త్రికాల అర్చన అనేది ఉంటుంది. పీఠంలో త్రికాల అర్చన అనేది సంప్రదాయం. అయితే బ్రహ్మచారులు శిష్యులతో మధ్యాహ్నం పూట చేయించడం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో అనుగ్రహం భక్తులు వచ్చే వారి కోసం అనుగ్రహించాల్సిన సమయం కనుక. ఇట్లా అధిష్టానాలకు ప్రతి ప్రతిరోజు కూడా పూర్వాచార్యుల యొక్క అధిష్టానాన్ని దర్శించడం, వారికి ప్రదక్షిణం చేయడం అనేది కనబడుతుంది. ఆ తర్వాత విద్యార్థులకి పాఠం చెప్పడం అనే సమయం ఉంటుంది. విద్యార్థులకి ఏకాంతంగా చాలా గంభీరమైనటువంటి విషయాల్ని ప్రత్యేకంగా అంటే బాగా ఉత్సాహం చూపిస్తూ శ్రద్ధగా గురువు గారి దగ్గర చదువుకొని ఆ ప్రోత్సాహం చూపించినటువంటి వారు, విషయ పరిజ్ఞానం బాగా ఉండి ధారణాశక్తి ఉన్నవారిని ఏకాంతంగా పిలుచుకొని వారి స్వయంగా వారి వారి బసలోనే వారి నివాసంలోనే పాఠం చెప్పడం అనేది ఉంటుంది. ఇట్లా అప్పుడు ఉదయం పది గంటలు అవుతుంది. అప్పుడు భక్తులందరూ లైన్లలో నిలబడి ఉంటారు. యాత్రికులంతా వచ్చి కూర్చొని పాదపూజలు అవి చేసుకుంటానికి కూర్చుంటారు. అప్పుడు వచ్చి వారికి తీర్థప్రసాదాలు ఇస్తారు. అప్పటికి ఒక ఒక ఆవృత్తి అంటే ప్రాత ప్రాతకాలంలో జరగాల్సినటువంటి చంద్రమౌళీశ్వర ఆరాధన అయిపోతుంది. అభిషేకము అది తీర్థం సిద్ధం అవుతుంది. అప్పుడు తీర్థప్రసాదాలు ఇవ్వడానికి ఉదయం పది గంటలకి లేదా పది పదిన్నర మధ్యలో స్వామివారు అక్కడికి వస్తారు. అంటే వచ్చినటువంటి భక్తులకి తప్పకుండా స్వయంగా స్వామివారు దర్శనం ఇవ్వడం అనేది అక్కడ జరిగి తీరుతుంది. క్షేత్రంలో ఉన్నంత వరకు, స్వామివారు శ్రీమఠంలో ఉన్నంత వరకు అక్కడ ఉంటుంది. జైత్ర విజయయాత్రలో ఉన్నప్పుడు ఆయా ప్రదేశాల్లో ఉంటుంది.
ఇట్లా పది గంటల ప్రాంతంలో తీర్థప్రసాదాలు ఇవ్వడం మొదలుపెట్టి బయటికి వచ్చి ఆ వస్తూనే అందరితో మాట్లాడుతూ వచ్చిన వారందరితో వింటూ అందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మధ్యాహ్న సమయం అయితే మధ్ మాధ్యాహ్నిక కార్యక్రమాలు ఉంటాయి. అంటే మళ్ళీ వెళ్ళి స్నానం చేసి మళ్ళీ వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆరాధన ఏదైతే అనుష్ఠానం ఉంటుందో అనుష్ఠానం చేసి ఆ తర్వాత భిక్షావందనం చేస్తారు. ఈ ఉదయం జరిగేటువంటి సందర్భంలో స్వామివారు ఎప్పుడైతే అక్కడ కూర్చొని ఆ తీర్థప్రసాదాలు ఇస్తుంటారో, భక్తులతో మాట్లాడుతుంటారో అప్పుడే పాదపూజ అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత ఎవరైనా భిక్షావందనం చేయదలుచుకుంటే, వస్త్ర సమర్పణ చేయదలుచుకుంటే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఏదో ఒకసారి వెళ్ళి అట్లా చక్కర్లు కొట్టేసి వచ్చి ఆ తర్వాత కొల్లూరు చూద్దాం, అది చూద్దాం, మూకాంబికను చూద్దాం, అది చూద్దాం, ఇద్దాం అనుకోకుండా కనీసం మూడు రోజుల పాటు అక్కడ ఉంటే మీకు అసలు శృంగేరి వైభవం అంతా అర్థమవుతుంది, కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. అంటే పొద్దున్నే లేవడం, లేచి తుంగా స్నానం చేయడం, ఆ తర్వాత హోటళ్ళు వెతుక్కోకుండా అమ్మవారి శారదా అమ్మవారిని చూడటం, ఆ తర్వాత విద్యాశంకర దేవాలయం చూడటం, అక్కడ ఉండే అధిష్టానాలు చూడడం, ఆ తర్వాత తుంగా తీరానికి దాటి తొమ్మిది గంటలకి మెల్లిగా వెళ్ళి అక్కడ ఉండేటువంటి అధిష్టానాల్లో కొంచెం సేపు జప చేసుకొని అక్కడ కాలభైరవ దేవాలయం చూసి, అక్కడ గోశాలను చూసి, అక్కడ పరిసరాలన్నీ కూడా పరిశీలించి స్వామివారి స్నానఘట్టము, అక్కడ ఉండేటువంటి రావి చెట్టు, అక్కడ స్వామివారు కదిలినటువంటి కొన్ని ఘట్టాలు ఉంటాయి, అవన్నీ చూసుకొని ఆ తర్వాత స్వామివారు ఎప్పుడైతే దర్శనం ఉదయ దర్శనానికి వస్తారో అప్పుడు స్వా అప్పుడు స్వామివారు దర్శించి అప్పుడు స్వామివారి యొక్క అనుగ్రహం తీసుకొని ఆ తర్వాత వచ్చి భోజనశాలలో భోజనం చేసి మళ్ళీ అప్పుడు ఏదన్నా మధ్యాహ్న సమయంలో ఏదైనా మనం ఎక్కడైనా పర్యటనలు చేయాలంటే దగ్గర దగ్గరగా ఉండే కి